నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడప వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీటింగ్ లో ముకుందారెడ్డిస్వామి మాట్లాడుతూ, ఎలక్షన్స్ జరగకముందే నేను ప్రెస్ మీటింగ్ లో NDA కూటమి వస్తుందని చెప్పానని, అదేవిధంగా ఆంధ్ర కర్ణాటక రాష్ట్రాలలో NDA ప్రభుత్వం వచ్చిందని, ముకుందారెడ్డిస్వామి కర్ణాటకలో మెడిటేషన్లో ఉన్నప్పుడే విశ్వంతో కనెక్ట్ అయ్యానని, కర్ణాటకలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో NDA వస్తుందని ఆయన ఇదివరకే చెప్పారని ఈరోజు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించి చెప్పారు. ముందుగా నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాభినందనలని శుభాకాంక్షలు తెలియజేశారు. చంద్రబాబు నాయుడు గారు రాజకీయ పరిజ్ఞానం ఉన్నవారని, రాజకీయవేత్త అని, ఈ 5 సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి రాష్ట్రంగా మారుస్తారని ఆయన అన్నారు.
ఇంతకుముందు ఎలక్షన్ ముందు నేను ప్రెస్ మీట్ పెట్టాను. అప్పుడు ఖచ్చితంగా NDA కూటమి అధికారంలో వస్తుందని, తర్వాత ఇక్కడ కూడా NDA కూటమి అధికారం వస్తుంది, సెంట్రల్లో NDA కూటమి వస్తుందని, రాష్ట్రంలో NDA కూటమి వస్తుందని శపథం చేసి చెప్పాను. తర్వాత ఇప్పుడు ఆ విషయమై నేను తెలియజేసుకుంటున్నాను. ఒకటి, కర్ణాటకలో నేను మెడిటేషన్ చేసి అక్కడ ప్రభుత్వాన్ని నా వల్లనే వచ్చిందని నేను చెప్పాను అప్పుడు. తర్వాత ఇప్పుడు కూడా ఎలక్షన్ అప్పుడు మన కడపలో రామకృష్ణ మఠంలో నేను మెడిటేషన్లకు పోయి నా వల్లనే ఇక్కడ రాష్ట్రంలో అధికారం వచ్చిందని నేను భావించుకుంటూ ఉన్నాను. తర్వాత ఇప్పుడు జగన్ విషయము ఎందుకు ఓడిపోయినాడు అనేది కొంచెము నేను తెలియజేస్తాను. ఒకటి, తల్లి, తండ్రి, గురువు, దైవము అనేది ప్రతి ఒక్కరికి అది ముఖ్యమని చెప్తారు. ఆ తల్లి, తండ్రి, గురువు, దైవం మీద ఉండేవాడు ఎప్పుడు కూడా ఇబ్బంది పడడు అనేది కూడా మన సంప్రదాయం ఉంది. కాబట్టి తల్లి ఆశీర్వాదం లేకపోయింది ఆయనకు. తర్వాత తండ్రికి న్యాయం చేయలేకపోయినాడు. తండ్రి అంటే చిన్న ఆయన కూడా తండ్రితో సమానమే, ఆయనకు న్యాయం చేయలేకపోయినాడు. తర్వాత గురువులు అంటే ఎవరు అంటే కన్నా ఆధ్యాత్మిక గురువు ఉన్నారు, మనకు చదువు చెప్పేవాళ్ళు కూడా గురువులే, ఉపాధ్యాయులు అందరూ గురువులే. గురువులు కూడా ఆయనకు న్యాయం చేయలేకపోయినాడు. అంటే మన టీచర్ల కంటే చదువు చెప్పిన వాళ్ళు కూడా గురువులు సమానమే. అంటే మనకు తెలియజేసే వాళ్ళు, అంటే తెలియజేయడం అంటే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని నింపే వాళ్ళని, వాళ్ళు కూడా గురువులకు సమానమే.
అటువంటి గురువులు కూడా కొంచెం అన్యాయం చేయడం వల్ల ఆయనకు ఇబ్బంది కలిగింది. తర్వాత దైవం అనేది ఏంటంటే ఆయన చేసుకునింది ఆయన సంస్కారము, ఆయన విషయము, ఆయనకు ఖచ్చితంగా దాని ప్రభావం ఆయన కర్మ సిద్ధాంతంలో ఉంది. ఆయనకు ప్రారంధము వశాత్తు ఆయన చేసుకునేదంతా ఒకసారి ఆయన మీద ప్రభావం చూపిస్తుంది. ఈ కారణాల వల్ల ఆయన ఘోరంగా పరాజయం జరిగింది. తర్వాత ఇప్పుడు నేను ఎలక్షన్ ముందు ధ్యానంలో కూర్చొని ప్రభుత్వం తెప్పించానని చెప్పిన, కానీ నేను ఆ రోజు చెప్పిన ఖచ్చితంగా ఇక్కడ NDA కూటమి వస్తుందని. తర్వాత ఇప్పుడు కూడా మొన్న ఎలక్షన్ రోజు ఫస్ట్ ఓటు మా ఊర్లో నేనే వేసి బయలుదేరి రామకృష్ణ మఠంలోకి పోయి పూర్తిగా నేను ధ్యానంలోకి నిమగ్నమై విశ్వంతో కనెక్ట్ చేసిన. అప్పుడు విశ్వంతో కనెక్ట్ చేసినప్పుడు అందరి మనసులు దాని మీదనే పరుగులెత్తినాయి. అందుకే రాష్ట్రంలో ఉండే వాళ్ళందరూ కూడా ఇతర రాష్ట్రాల్లో ఉండే వాళ్ళు కూడా టైం అయిపోయినా కూడా 10, 11 వరకు కూడా ఎలక్షన్ మామూలుగా ఓటింగ్ జరిగింది. అది అంతవరకు నా విషయం. అయితే చంద్రబాబు ఎలా పరిపాలిస్తాడు?